నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నందు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి యూత్ నాయకులు మరియు కార్యకర్తల ఆధ్వర్యంలో మంగళవారం నాడు యువ నేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇందుకూరుపేట మండలంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులందరికీ water bottle, nutrition food packet, క్యాలెండర్లను అందజేశారు. కొత్తూరు జెడ్పీపీ హై స్కూల్, ఇందుకూరుపేటలోని M K R high school, Z P P girls high school నందు విద్యార్థులు, ఉపాధ్యాయులు యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సుహాసిని, శ్రీహరిబాబు, శ్రీనివాసులు, డీకేఆర్ యూత్ ఏకోళ్ళు హరిరెడ్డి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. జనవరి ఫస్ట్ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇందుకూరుపేట మండలం గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం అన్నిటికీ స్టూడెంట్స్కి, పిల్లలకి pens, biscuits, chocolates, pocket calendars, water bottles అన్నీ ప్రతి ఒక్క స్కూల్కి ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారో అంతమందికి గిఫ్ట్లు పంపించడం జరిగింది. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇటువంటి పుట్టినరోజు పండుగలు ఇంకా చాలా చేసుకోవాలని, ఆయన సుఖ సంతోషాలతో మంచి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఈ పిల్లలు అందరూ ఆశీర్వాదం ఆయనకి కలగాలని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మహా వ్యక్తి, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇందుకూరుపేట మొత్తం స్కూల్స్కి ఇటు పంపించడం జరిగింది. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు happy birthday, happy birthday.
రండి మేడం, హిందీ మేడం రండి.
సార్, వాయిస్ ప్లీజ్. జన్మదినం సందర్భంగా మా పాఠశాలకు చక్కటి వితరణ, పిల్లలకు వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా అందజేసినందుకు వారికి హృదయపూర్వక ధన్య- ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ పాడే హ్యాపీ బర్త్డే కాకుండా మా పిల్లలు ప్రత్యేకంగా సంస్కృతంలో సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఆనంద ఆరోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని, ఇలానే వితరణశీలిగా మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు సార్.
ऐ प्रियः सखे शन्तनोतु ते सर्वदा मुदम्। प्रार्थयामहे भवतु सायुषी ईश्वरः सदा त्वां च रक्षतु। पुण्यकर्मणा कीर्तिमज्जया जीवनं तव भवतु सार्थकम्। जन्मदिनमिदम् ऐ प्रियः सखे शन्तनोतु ते सर्वदा मुदम्। शन्तनोतु ते सर्वदा मुदम्। सर्वदा मुदम्। सर्वदा मुदम्।
సూపర్ సూపర్, బాగా చెప్పాలి సార్.